Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఏపీ సీఎం చంద్రబాబు ఎక్కడికి వెళ్లినా వెంకటేశ్వర స్వామి ఫోటోలు, ప్రసాదాన్ని వెంట తీసుకెళ్తూ ఉంటారు. పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లినా, ఢిల్లీ పెద్దలతో సమావేశాలైనా తోడుగా శ్రీవారి ప్రతిమలు, ప్రసాదాలు ఉండాల్సిందే. అంతేకాదు, ఏవైనా పనులు ప్రారంభించే ముందు కూడా శ్రీవారిని దర్శించుకోవడమో, ప్రత్యేక కార్యక్రమాలతో ఆయన్ను తలుచుకోవడమో చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ సెంటిమెంట్ మరోసారి రిపీట్ అవుతోంది.
రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీ రాజధాని అమరావతిపై చంద్రబాబు మళ్లీ స్పెషల్ ఫోకస్ పెట్టారు. అధికారంలోకి రాగానే అమరావతి రూపురేఖలు మార్చేందుకు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా అమరావతిలోని ముళ్లకంపలు, చెట్లు, చెదారాన్ని తొలగించే పనులకు ఆదేశాలిచ్చారు. ఆయా పనులు పూర్తవడంతో అమరావతి మళ్లీ ఊపిరి పోసుకుంటోంది, అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. నవ్యాంధ్ర ఏర్పాటు తర్వాత ఫస్ట్ టర్మ్ సీఎం అయిన సమయంలో రాజధాని ఏర్పాటుకు శ్రమించిన చంద్రబాబు ఇప్పుడు మరోసారి పునరుజ్జీవం చేస్తున్నారు. ఈ క్రమంలోనే అమరావతిలో పనుల పునఃప్రారంభానికి సిద్ధమవుతున్నారు. అయితే ఆయా కార్యక్రమాలకు ముందే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సెంటిమెంటును ఫాలో అవుతున్నారు సీఎం చంద్రబాబు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేం మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
అమరావతిలో శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించబోతున్నారు. రేపు టీటీడీ ఆధ్వర్యంలో రాజధాని వేదికగా శ్రీనివాస కళ్యాణం జరగబోతోంది. ఈ కార్యక్రమానికి ఏపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. రాజధానిలోని ప్రతి ఇంటికి ఆహ్వాన పత్రిక అందించడంతో పాటు అమరావతి రైతులందరూ శ్రీవారి కళ్యాణ మహోత్సవానికి హాజరు కావాలని టీటీడీ ఆధ్వర్యంలో ఆహ్వానించారు. శ్రీనివాసుని కళ్యాణం తర్వాత ఏపీలో అమరావతి పనుల పునఃప్రారంభించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. వాస్తవానికి ఏ పని చేసినా శ్రీవారి నామస్మరణ తర్వాతే అని గతంలోనే సీఎం చంద్రబాబు పలుమార్లు కామెంట్స్ చేశారు. దానిలో భాగంగానే గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాలని ముందుగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆ తర్వాత పాలనాపరమైన ప్రక్షాళన కూడా తిరుమల నుంచే ప్రారంభించారు. ఇప్పుడు కూడా అమరావతి పనుల పునఃప్రారంభానికి శ్రీవారి సెంటిమెంటును అనుసరిస్తున్నారు. అమరావతిలో శ్రీవారి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు భారీగా ఏర్పాట్లు చేయిస్తున్నారు. శ్రీవారి కళ్యాణోత్సవం తర్వాత ఏప్రిల్ రెండో వారంలో అమరావతికి మోదీ రాబోతున్నారు. రాజధాని అభివృద్ధి పనులను పునఃప్రారంభించనున్నారు. మొత్తంగా శ్రీవారి నామస్మరణ తర్వాత ఏ పని చేసినా సక్సెస్ అవుతుందని భావించే సీఎం చంద్రబాబు ఇప్పుడు మరోసారి వెంకన్న సెంటిమెంటును ఫాలో అవుతున్నారనేది స్పష్టమవుతోంది.